బీసీ సామాజిక వర్గాల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కడప కలెక్టరేట్ వద్ద బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో బీసీ మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు రెడ్డిబాబు మాట్లాడుతూ దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించి జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు నిర్వహించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు ఈ ధర్నాకు ముఖ్య ఉద్దేశం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా కుల గణన చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కలెక్టరేట్ను ముట్టడించడం జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రద్దు చేయాలి. ఈడబ్ల్యూఎస్ వల్ల బీసీలకు, ఎస్సీ, ఎస్టీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కడం లేదు. 5% ఉన్నటువంటి అగ్రకులాలకు వెనుకబడి ఉన్నారని 10% రిజర్వేషన్ చేయడం చాలా దౌర్భాగ్యం. బీసీలందరూ దీన్ని గమనించి ఈ గతంలో ఎలా జరిగిందో కాదు, ఇప్పుడు మాత్రం ఇంకా రాబోయే కాలంలో బీసీలకు ఉద్యోగాలు లేకుండా పోతాయి. ఈడబ్ల్యూఎస్ రద్దు చేస్తే తప్ప మనకు భవిష్యత్తు లేదు. కాబట్టి ప్రతి కార్యాలయం, కలెక్టర్ కానీ, కలెక్టర్ కార్యాలయం కానీ, ఎంఆర్ఓ కార్యాలయం కానీ, ప్రభుత్వ కార్యాలయాలన్నింటినీ ముట్టడించేందుకు సన్నాహాలు చేయాలి. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ప్రభుత్వాన్ని నిర్బంధం చేయాలి. లేదంటే కనుక బీసీలకు ఉద్యోగాలు ఉండవు. గతంలో ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు ఉండేవని బుక్కుల్లో రాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. 5% ఉన్నటువంటి 10% రిజర్వేషన్ ఏంటి? 56% ఉన్నటువంటి బీసీలకు 27% ఏంటి? ఇది ఎంత దౌర్భాగ్యం. అగ్రకుల రాజకీయాలు ఇప్పటికైనా మీరు స్వస్తి పలకాలి. బీసీలకు వాళ్ళ వాటా వాళ్ళకు దక్కాలి. జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే 2019, 2024 వరకు అధికారాన్ని కొనసాగించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టినటువంటి గతే ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా పడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.